ఇప్పుడే sbi శుభవార్త. ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం State Bank of India fixed డిపాజిట్లపై వడ్డీ రేట్లను పెంచింది. రెండు కోట్ల లోపు రిటైల్ డిపాజిట్లపైన, అలాగే రెండు కోట్ల పైబడిన బల్క్ డిపాజిట్లపైన వడ్డీ రేట్లు అయితే సవరించింది. కొత్త వడ్డీ రేట్లు మే పదిహేను నుంచి అమల్లోకి అయితే రాబోతున్నాయి. రెండు కోట్ల లోపు రిటైల్ డిపాజిట్లపై ఆర్బీఐ గరిష్టంగా డెబ్బై ఐదు బేసిస్ పాయింట్ల మేర sbi వడ్డీని పెంచింది. నలభై ఆరు రోజుల నుంచి నూట డెబ్బై తొమ్మిది రోజులు ఎఫ్డీపై గతంలో నాలుగు పాయింట్ ఏడు శాతం వడ్డీకి బదులు ఇకపై ఐదు పాయింట్ ఐదు జీరో శాతం చెల్లించనుంది. సీనియర్ సిటిజన్లకు ఐదు పాయింట్ ఇరవై ఐదు శాతం ఉన్న ఈ వడ్డీని ఆ శాతానికి అయితే పెంచిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, టేబుల్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎంత కాల వ్యవధికి ఎంత వడ్డీ ఇవ్వబోతున్నారు అనేది, సాధారణ పౌరులకు ఎంత ఇవ్వబోతున్నారు, సీనియర్లకు ఎంత ఇవ్వబోతున్నారు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో అత్యధికంగా ఏడు ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ అంటే మామూలు కాదనమాట, ఎక్కువగా ఫిక్స్డ్ డిపాజిట్లోని. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకుందాం అనుకుంటే ఇది ఒక మంచి సమయం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.